హాయ్, హలో, నమస్తే, welcome to Inkenti Mama ముచ్చట్లు మీ telugu nowలో. నేను మీ సామ్రాట్ అబ్బా. ఈరోజు వచ్చేటప్పుడు ఆఫీస్కి వస్తూ స్టూడియోకి వస్తున్నప్పుడు నాకు నల్లపిల్లి ఎదురైంది. అంతే, ఈరోజు మా హెచ్ఓడి దగ్గర ఇంకెవరైనా ఇన్ఛార్జ్ దగ్గర బుక్ అయిపోతాను అనిపించి, అవును ఈ నల్లపిల్లి ఎదురైతే ఏమైనా అవుతుందా అని ఒక క్వశ్చన్ మార్క్ నాకు వచ్చింది. అదే ఈరోజు వీడియో చేస్తే ఎలా ఉంటుంది? అందుకనే ఈరోజు కాన్సెప్ట్ మిత్ ఫేక్. మావా, కొంతమంది ఇంటి బయట మిరపకాయలు ఇంకా నిమ్మకాయ కడతారన్నమాట. ఎందుకంటే అలా కట్టారు అంటే దెయ్యాలు రావు, ఎవరి కళ్ళు పడవు, దిష్టే తగలదు తెలుసా నీకు అని మాట్లాడతారండి బాబు. సో అవి ఎందుకు కడతారంటే యాక్చువల్గా దాంట్లో ఉండే ఎసిటిక్ యాసిడ్కి ఇంకా దాంట్లో ఉన్న స్పైస్కి ఇన్సెక్ట్స్ రాకుండా ఉండేందుకు అప్పట్లో వాళ్ళు కట్టేవారంట. కానీ మనం ఏం చేస్తున్నాము, దిష్టి దెయ్యాలు పోవాలి స్వాహా బూచి అని చెప్పి దాని గురించి కట్టేస్తున్నాం. చాలామందికి అన్నం తినేసిన తర్వాత పెరుగన్నం తినకపోతే ముద్ద దిగినట్టే ఉండదబ్బా. కానీ దీంట్లో కూడా ఒక మిత్తు ఉందండోయ్. ఏంటంటారా, పెరుగుతో పాటు చేప తింటే పాయిజన్ అయిపోయి పోతారు, పరలోకానికి వెళ్ళిపోతారు. కానీ అది చాలా తప్పండి. ఎందుకంటే కర్డ్ ఫిష్ తింటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది అని చెప్తారే కానీ అది పాయిజన్ కాదు. సో ఈ మిత్ కూడా ఫాల్సే. అయితే చాలామందికి ఇంకో అలవాటు కూడా ఉంటుందండోయ్, కాలు ఊపుతూ కూర్చుంటారు. అప్పుడు పెద్దోళ్ళు ఏమంటారు, రే దున్నపోచు చచ్చినోడా, కాలు ఊపుతూ ఉంటే ఇప్పుడున్న దరిద్రం సరిపోదా, డబ్బులు వెళ్ళిపోతాయి ఇంట్లో నుంచి అంటారండి బాబు. అసలు అది కూడా ఆ మిత్తు కూడా ఫాల్సే అనమాట. కాలు ఊపితే డబ్బులు వెళ్ళిపోతాయి ఏంటండి, డబ్బులు కానీ కాలు వస్తాయా ఏంటి? కానే కాదు. కాలు ఊపేది మన బాడీ రిలాక్సేషన్ పాయింట్ కోసం ఊపుతామంట. అంటే మనం ఎప్పుడైతే చాలా స్ట్రెస్లో ఉంటామో మన మైండ్ అనేది కాళ్ళు ఊపుతూ ఉంటే కాళ్ళలో ఉన్న నర్వ్స్ అనేవి మన మైండ్ కనెక్ట్ అయి ఉంటాయంట. సో ఆ నర్వ్స్ ఇచ్చే రిలాక్సేషన్స్ కోసమే మనము అదొక హ్యాబిట్ లాగా చేసుకుంటాము. అండ్ అది రిలాక్సేషన్ కోసమే కాలు ఊపుతూ కూర్చుంటాం, కానీ డబ్బులకి కాళ్ళు వచ్చి పారిపోతాయని కాదు. హా, అవును, ఏంటి ఎడమ కన్ను కొట్టేసుకుంటుంది బాగా అని చాలామంది మిత్తు కూడా అనుకుంటారు. ఎడమ కన్ను కొట్టుకుంటే మంచి పోరి వస్తుంది, సారీ సారీ పెద్దోళ్ళు కూడా వింటూ ఉంటారు కదా, ఎడమ కన్ను కొట్టుకుంటే మంచి జరుగుతుంది, కుడి కన్ను కొట్టుకుంటే మా హెచ్ఓడి, సారీ సారీ ఇది మా హెచ్ఓడి కూడా చూస్తారు, కుడి కన్ను కొట్టుకుంటే ఏదో దరిద్రం జరగబోతుంది అనుకుంటారా? ఇది కూడా ఫాల్సేనండి. ఎందుకంటారా, నర్వ్స్ వీక్గా ఉన్నప్పుడు మన బాడీలో ఫస్ట్ వచ్చే సిమ్టమ్ మన కన్ను కొట్టుకుంటామే అనమాట. ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చినా రావాల్సి ఉన్నా అది మన కళ్ళ ట్వింక్లింగ్ అంటారనమాట దీన్ని. సో మన I twinkling ద్వారే ఈ సిమ్టమ్స్ అనేది తెలుసుకుపోతాయి. సో రైట్ I ఎప్పుడైతే ట్వింకిల్ అవుతూ ఉంటుందో మనకి రైట్ బాడీ సైడ్ పార్ట్స్లో కొంచెం ప్రాబ్లమాటిక్గా లేదంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పి, లెఫ్ట్ అంటే లెఫ్ట్ సైడ్ వస్తున్నాయి అనమాట. సో ఈ మిత్ కూడా ఫాల్సే.
అయితే చాలామంది ఇంట్లో తులసి ఉండటం చాలా మంచికరము అని చెప్తారు. అదైతే నిజమేనండి, తులసి ఉండటం చాలా మంచిది. కానీ తులసి పెడితే డబ్బులు ఇంట్లోకి నడుచుకుంటూ వస్తాయనే మిత్ మాత్రం ఫాల్స్. ఎందుకు అంటారా? ఎందుకంటే అప్పట్లో వాళ్ళు తులసి అనేది మెడికల్ టర్మ్స్కి యూజ్ చేసేవారు అనమాట. అండ్ తులసి ఉన్న ప్రతి చోట ఆక్సిజన్ ప్యూరిఫై అవుతుంది. కాబట్టి తులసి ఇంట్లో ఉంచితే ఏదైతే బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుందో లేదంటే ఆక్సిజన్ని ఫిల్టరైజ్ చేయడం కోసం తులసిని అప్పట్లో వాళ్ళు పెట్టారు. అంతేగాని తులసి ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని కాదు. తులసిని పూజ చేస్తూ ఉంటే అది ఇచ్చే ఆక్సిజన్, దాని నుంచి వచ్చే ఆక్సిజన్ మంచిది అని. అండ్ ఇంకో మిత్ ఏంటంటే మామ, ఎప్పుడైతే నువ్వు గుడికి వెళ్ళావో అక్కడ హారతిస్తున్నప్పుడో లేదంటే దేవుడిని చూస్తున్నప్పుడో తప్పట్లు కొడితే మంచిది, దేవుడు నీ వెనకాల వచ్చేస్తారు అని అంటారు. అలా చేస్తే నీ వెనకాల దేవుడు వచ్చి తంతాడు. ఎందుకంటే ఆ మిత్ కూడా ఫాల్సేనండి. క్లాప్స్ కొడితే మనకి బ్లడ్ వెజల్స్ అనేవి మన చేతి ఫింగర్స్లో ఉంటాయంట. సో ఆ క్లాప్స్ కొట్టినప్పుడల్లా ఆ వైబ్రేషన్కి మన బాడీకి చాలా కనెక్ట్ అయ్యి మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఫాస్ట్గా మంచిగా అవుతుందని చెప్పే క్లాప్స్ కొట్టమంటారు. మనం ఇంట్లో బయట పిచ్చోళ్ళ క్లాప్స్ కొడితే మనల్ని పిచ్చోళ్ళ చూస్తారని చెప్పి ఆ క్లాప్స్ కొట్టడానికి కూడా ఒక ప్లేస్ ఉండాలి అని చెప్పి గుడిలో క్లాప్స్ కొడితే మంచిది. అక్కడ క్లాప్స్ కొడితే మన బ్లడ్ సర్క్యులేషన్స్ బాగా అయ్యి మన బ్లడ్ అనేది పాసింగ్ బాగా అయ్యి హెల్త్ అనేది బాగుంటుంది కాబట్టి క్లాప్స్ కొట్టాలి అంటారు. మీరు ఎప్పుడైనా మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ పార్క్ వెళ్ళి చూస్తే అక్కడ చాలా లాఫింగ్ గ్యాంగ్స్ ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద ముసలోళ్ళు వాళ్ళు క్లాప్స్ కొడుతూ ఎగురుతూ ఉంటారు. ఎందుకని? ఆ బ్లడ్ వెజల్స్లోకి బ్లడ్ సర్క్యులేషన్స్ మంచిగా అవుతాయని. సో గుడిలో క్లాప్స్ కొట్టడం మంచిదే, అంతేగాని పంతులు చిరాకు పడే వరకు కొట్టారనుకోండి ఏ పళ్ళం ఇచ్చి మీ నెత్తిపైన కొట్టేస్తాడు, ఇది fix. Last but not least మమ్మ, మనీ ప్లాంట్. ఇంట్లో మనీ ప్లాంట్ పెంచితే చెట్లకి నోట్లు కాస్తాయి తెలుసారా నీకు మనవడా, వెళ్ళి మనీ ప్లాంట్ తీసుకొచ్చాయని చాలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇది కూడా ఫాల్సేనండి. ఎందుకంటే మనీ ప్లాంట్ అనేది డెకరేటివ్ ప్లాంట్ అనమాట. ఎందుకంటే మనీ ప్లాంట్ అనేది డెకరేటివ్ ప్లాంట్ అండ్ దాంతోపాటు మనీ ప్లాంట్ ద్వారా పాజిటివిటీ పెరుగుతుందంట. అంటే మన థాట్స్ ఏమైనా ఉన్నా, లేదంటే మనం ఏమైనా ఆలోచిస్తున్నా, లేదు మన సర్క్యులేషన్లో ఇప్పుడు ఓరా అంటారు, చాలామందికి అది తెలిసే ఉంటుంది. ఆ ఓరాలో పాజిటివిటీ పెరుగుతుంది కాబట్టే మనీ ప్లాంట్ ఇంట్లో పెంచుకుంటాం మంచిది అంటారు. అంతేగాని అవేవో ఆస్తి పేపర్లు ఇచ్చేస్తాయి లేదంటే అప్పులు తీర్చేస్తాయి అని కాదు. సో మిత్తని నమ్మాలి సైంటిఫికల్గా చూసి, అంతేగాని గుడ్డిగా నమ్మేయకూడదు. ఇంతకీ నల్లపిల్లి ఎదురొచ్చింది, నేను ఆఫీస్కి వెళ్ళొచ్చా లేదా? కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.